హాయ్ అండి, welcome back to our channel. NenuShailaja YouTube channel. రెస్టారెంట్ స్టైల్లో చికెన్ హండి ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. నేను ఇక్కడ ఆనియన్స్ని 2 ఆనియన్స్ తీసుకున్నాను, పెద్ద సైజువి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చాక అల్లం తీసుకోవాలి. ఫ్రెష్ అల్లం అయితే బాగుంటుంది, స్మెల్ బాగా వస్తుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. నేను ఫ్రెష్ అల్లం తీసుకున్నాను. అల్లం వేసి ఇలా ఒక నిమిషం కలుపుకొని టమాటా, ఒక పెద్ద సైజు టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా టమాటా వేసుకొని 2 నిమిషాలు కలిపి మూత పెట్టుకోవాలి. టమాటాని పూర్తిగా ఆయిల్లో ఉడకనివ్వాలి. టమాటా మొత్తం మెత్తగా అయ్యాక
కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలి.
నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత మొత్తం కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆయిల్ పైకి తేలే వరకు మనం కారంని కలుపుతూ ఉండాలి. ఇలా ఆయిల్ పైకి తేలాక ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చికెన్ నేను అర కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ని బాగా కడగాలండి, స్మెల్ రాకుండా. చికెన్ వేసుకున్నాక ఇలా ఒక 3 నిమిషాలు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే ఆ గ్రేవీ మొత్తం చికెన్ పీస్లకి అంటేలాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 3 నిమిషాలు కలుపుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలండి. అలా మూత పెట్టిన 2 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒక 2 నిమిషాలు కలుపుకోవాలండి. ఎందుకంటే కింద చికెన్ అంటకుండా ఇలా పైకి కిందకి కలుపుతూ ఉండాలి. ఆయిల్ ఇలా తేలే వరకు చికెన్ని ఆయిల్లో ఉడికించాలి. నెక్స్ట్ 1 కప్ పెరుగు యాడ్ చేయాలి. పెరుగు వేసుకొని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఒక 2 నిమిషాలు కలిపాక మూత పెట్టుకోవాలి. ఇక్కడ నేను మూత పెట్టిన క్లిప్ మిస్ అయిందండి. ఇలా మూత పెట్టి తీసాక కర్రీ ఇలా గ్రేవీ లాగా వస్తుందండి. ఇలా మళ్ళీ ఒక 2 నిమిషాలు కలిపేసి మూత పెట్టుకొని ఇంకొంచెం కుక్ చేయాలి.
ఇప్పుడు 2 పచ్చిమిర్చి తీసుకోవాలండి, చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. తర్వాత కసూరి మేతి కూడా యాడ్ చేసుకొని ఇలా ఒక నిమిషం కలపాలండి. మనకి చికెన్ ఫ్రై కావాలంటే ఇక్కడనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మసాలా యాడ్ చేసుకొని. చికెన్ ఫ్రై కాకుండా కొంచెం గ్రేవీలా కావాలనుకుంటే నెక్స్ట్ కొంచెం ఇక్కడ నేను మీగడ తీసుకున్నానండి, పాల మీగడ. మీగడతో పాటు ఇప్పుడు మసాలా యాడ్ చేసుకోవాలి, గరం మసాలా వేసి ఇలా కలుపుకున్నాక గ్రేవీ కావాలనుకుంటే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఒక నిమిషం కలుపుకొని మూత పెట్టేయాలండి. చూడండి, ఇప్పుడు గ్రేవీ లాగా ఉంది కర్రీ. అంతేనండి, చికెన్ హండీ కర్రీ రెడీ అయిపోయింది. ఇక్కడ ఫైనల్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు, సో స్కిప్ చేశాను.
ఈ కర్రీ చపాతీలో కానీ రైస్లో కానీ బాగుంటుందండి.
ఈ chicken handi curry last time ఒకసారి రెస్టారెంట్లో తిన్నాము, బాగుంది. ఇంట్లో చేద్దామనేసి చేసాము. ఇక్కడ మా ఆయన కూడా అదే చెప్తున్నారు, కర్రీ బాగుంది టేస్టీగా అని. ఇంతేనండి వీడియో. ఎవరైనా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. లాస్ట్ వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you. Please like and subscribe.